కొత్త సంవత్సరం వచ్చేసింది. అందరూ ఇప్పుడు న్యూ ఇయర్ రిజల్యూషన్ పెట్టుకొని స్టార్ట్ చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో ఏదీ మారకపోవచ్చు, కానీ అనుకున్న లక్ష్యం ఒక్కవైపు అడుగు అయినా ఈ సంవత్సరం ముందు పడింది అని నీకు నువ్వు సమాధానం చెప్పుకునేలా ప్రయత్నించు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుంచి మనం ఇలా ఉండాలి, లావు తగ్గాలి, కొత్త జాబ్ తెచ్చుకోవాలి, వ్యాపారం మొదలు పెట్టాలి, ఇల్లు కట్టాలి, ఇలా చాలా ప్లాన్స్ వేసుకుంటారు. ప్రతి సంవత్సరం ఇలాంటి రిజల్యూషన్ చాలా పెట్టుకుంటారు. అనుకోవడమే కానీ వాటిని ఆచరణలో పెట్టడం మాత్రం జరగదు. ఇక్కడ తప్పు మనది మాత్రమే కాదు, మనకు తగ్గట్టుగా వనరులు లేకపోవడం. అలుపు లేకుండా ప్రపంచం పరిగెడుతుంది, కానీ ఎవరిని అడిగినా ఆనందంగా లేమనే మాట వినిపిస్తుంది. జీవితంలో అందరూ ఏదో ఒక దానికోసం పరిగెడుతూనే ఉన్నారు, కానీ దానికి తగిన ఫలితం పొందడంలో మాత్రం ఫెయిల్ అవుతున్నారు. ఎందుకంటే మనం అనుకున్నట్లు అవడం లేదు అని చివరి వరకు వచ్చి ఆపేస్తున్నారు. లైఫ్ అంటేనే అనుకున్నది అనుకున్నట్లు జరగకపోవడం. అలా అని వదిలేస్తామా? మీరు ఏది సాధించాలి అనుకున్నారు దానివైపు అడుగులు దద్దరిల్లేలా వెయ్యాలి. శ్రీశ్రీ గారు అప్పుడే అన్నారు, వీలైతే పరిగెత్తు, లేదంటే నడువు, అసలు చేత కాకపోతే పాకుతూ పో అని. మరి మీరు ఏది చేయాలనుకుంటున్నారో దాన్ని తగిన ప్రయత్నం మొదలు పెట్టాలి. మనతోని ఎక్కడ అవుతుందిలే అని లైట్ తీసుకోకూడదు. అవును, మొదటి ప్రయత్నంలో ఫెయిల్ అవుతారు, అలా అని ప్రయత్నించడం వదిలేయకూడదు. అనుకున్నది అనుకున్నట్లు జరిగినప్పుడు మన మీద మనకున్న నమ్మకం అస్సలు కోల్పోకూడదు. ఓపిక కోల్పోకు, ఓటమిని ఒప్పుకోకు. చెప్పేవాళ్ళు లేక ఏమో చరిత్రలో చాలా కథలు గెలుపుకి ఒక అడుగు దూరంలో ఆగిపోయాయి. కానీ నువ్వు మాత్రం అలా ఆగిపోకు. నీ గెలుపు చాలా దగ్గరలో ఉంది. ఇంత చేశావు కదా, ఆ ఒక్క ప్రయత్నం ఎందుకు ఆపేయడం? అర్ధరాత్రి ఉరుములు మెరుపులు పిడుగులు అల్లకల్లోలం కాని ఇవి ఏవి ఉదయాన్నే సూర్యోదయాన్ని ఆపలేవు. నీ విషయంలో కూడా అంతే. ఓడిపోవడం, ఏ దారి దొరకకపోవడం, అవకాశాలు లేకపోవడం, ఇలాంటివి ఎన్నైనా రాని మీరు అనుకున్నది జరిగే వరకు ప్రయత్నిస్తూనే ఉండండి. నీ గెలుపును కూడా ఎవ్వడూ ఆపలేడు. ఎక్కడ ఆగిపోయావో కాదు, ఎందుకు ఆగిపోయావో తెలుసుకుంటే చాలు. మీ మీద మీకు నమ్మకం అనే పునాది బలంగా ఉంటే జీవితం అనే భవనం ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది. నీ గమ్యం గురించి చేసే ఆలోచనను ఎప్పటికీ ఆవేదన అనుకోకు. కొడితే కోటలు బద్దలయ్యేంత గట్టిగా కొట్టు. చివరికి ఒక్కటి గుర్తుపెట్టుకో, నా వల్ల కాదు అని వదిలేసే ముందు అవకాశం మళ్ళీ రాదు అని గుర్తుంచుకో.